పవన్ గెలుపుపై పిఠాపురం ప్రజల స్పందన ఏంటి? పిఠాపురం నియోజకవర్గం ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఓ సంచలనం. దానికి ఒకటే కారణం జనసేనాని పవన్ కళ్యాణ్. ఆయన పిఠాపురం నుండి పోటీ చేస్తానని ప్రకటించింది మొదలు ఎన్నికలయ్యేంత వరకు అందరి దృష్టి పిఠాపురంపైనే. ఎన్నికలు ముగిశాక కూడా పిఠాపురంపై ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంది. ఎన్నికలైతే ముగిశాయి, కానీ ఇప్పుడు తేలాల్సింది ఫలితాలే. అయితే ఈసారి ఎన్నికల్లో పొత్తులో భాగంగా టీడీపీ బీజేపీతో కలిసి నడిచింది జనసేన. ఈ మూడు పార్టీలు ఏకమవడానికి పవన్ కళ్యాణ్ కృషి ఎంతో ఉంది. ఎలాంటి స్వలాభాపేక్ష లేకుండా ప్రజల శ్రేయస్సుకై జనసేనాని పొత్తుకు చొరవ చూపారు. తక్కువ సీట్లకే పరిమితమైనా కానీ జన సైనికులు అనుక్షణం పార్టీ కోసం పనిచేశారు. తన ప్రచారంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం చుట్టేసిన పవన్ కళ్యాణ్ అక్కడి ప్రజలకు చేరువయ్యారు. అడుగడుగునా బాధలు తెలుసుకుంటూ వారికి అండగా ఉంటానని మాటిస్తూ తన ప్రచారం సాగించారు. కూటమిలో భాగంగా చంద్రబాబుతో కలిసి 5, ప్రధాని మోదీతో కలిసి 3 సభల్లో పాల్గొని కూటమి శ్రేణుల్లో జోష్ నింపారు. అదే జోష్లో ఏపీలో ఎన్నికలు ముగిశాయి. వైసీపీ మూకలు పవన్ గెలుపును అడ్డుకునేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాయి. పిఠాపురంలో ఓటుకు 10,000 పంచినట్టు కూడా వార్తలొచ్చాయి. పవన్ నాన్ లోకల్ అంటూ ప్రచారం చేసినా, ఎవరెన్ని డబ్బులు పంచినా పిఠాపురం ప్రజలు పవన్ వైపే ఉన్నారు. సినీ సెలబ్రిటీలు సైతం పవన్ గెలుపుకు మద్దతు తెలిపారు. ఎన్నికలు ముగిశాక పిఠాపురంలో ఎవరు గెలుస్తారని ఎవరిని పలకరించినా పవన్ కళ్యాణే గెలుస్తాడని సమాధానం వస్తుంది. అంతేకాదు, ఈసారి ఎలాగైనా పవన్ని గెలిపించుకోవడానికి ఎక్కడెక్కడో ఉన్న తాము ఊరుకు వచ్చి ఓటు వేశామని యువత చెప్తున్నారు. జన సైనికులే కాకుండా టీడీపీ నేత వర్మ తన టికెట్ని త్యాగం చేసి పవన్ వెనక నిలబడ్డారు. ప్రజా శ్రేయస్సు కోరి రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ లాంటి లీడర్ ప్రజలకు అవసరమని, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారని మాజీ మంత్రి హరిరామ జోగయ్య సైతం పవన్ గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. ఇక ఫైనల్ గా పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ గెలుపు పక్కా అంటున్నారు నియోజకవర్గ ప్రజలు. మరి ఆ శుభవార్త వినడం కోసం జూన్ 4 వరకు ఆగాల్సిందేనని, పవన్ కళ్యాణ్ గెలుపుని రాష్ట్రమంతా పండగ చేసుకుంటుందని జానీ మాస్టర్ అన్నారు.